ఏయ్ శాంతి, ఏంటి చూస్తున్నావు? ఇది మన ఆఫీసే, రా, నీ టేబుల్ ఇదే.
కొత్త జీఎం గారు వచ్చేసారా?
రావడం, ఛార్జ్ తీసుకోవడం అన్నీ జరిగిపోయాయి. ఇలా ఛార్జ్ తీసుకున్నారో లేదో అలా బోల్డ్ చేంజెస్ నిమిషాల్లో చేసేశారు. లేడీస్ కి separate seat, separate dining hall, separate rest room. ఓ ఒక్కటేమిటి, కొత్త జీఎం గారికి ఆడవాళ్ళంటే అపరిమితమైన గౌరవం. మన పాలిటి దేవుడు అనుకో. ఏంటి వెతుకుతున్నావు?
అటెండెన్స్ రిజిస్టర్ ఎక్కడా?
జీఎం గారి ఛాంబర్లో ఉంది. ఫస్టే కదా, తిట్టర్లో వెళ్ళు. అవును, రోజు కరెక్ట్ టైంకి వచ్చేదానివి, ఈ రోజేంటి ఇంత లేటుగా వచ్చావు?
పెళ్లి చేసుకున్నాను.
ఓహో, ఏయ్ ఏంటనా పెళ్ళా? పెళ్లి చేసుకోవడం ఏంటి?
Excuse me sir.
Yes, come in. Yes, what can I do for you?
Sir, నా పేరు స్టేనో, నేను ఇక్కడ శాంతిని. నో సార్, నా పేరు శాంతి, నేను ఇక్కడ స్టేనోని.
Please sit down.
పర్వాలేదు sir.
I said please sit down.
Yes sir.
మిమ్మల్ని ఎప్పుడో ఎక్కడో చూశాను.
నన్నా?
Wait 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 let me recollect. Yes, ఒకసారి కాదు, రెండు సార్లు. నైన్టీన్ నైన్టీ ఫోర్లో మీ కాలేజ్ మ్యాగజైన్లో మీ ఫోటో పడింది. నైన్టీన్ నైన్టీ ఫైవ్లో మన స్టాఫ్ మ్యాగజైన్లో మళ్ళీ మీ ఫోటో పడింది. Am I right?
అవును సార్, మీ జ్ఞాపక శక్తికి.
No no, not at all. మీరు అంతగా గుర్తుండిపోవడానికి కారణం నా జ్ఞాపక శక్తి కాదు, మీ స్మార్ట్నెస్. మీరు ఆఫీస్కి రోజు ఇలా లేట్గానే వస్తుంటారా?
No sir,
then
గంట క్రితమే నాకు పెళ్ళయింది, అందువల్ల.
వాట్, గంట క్రితం పెళ్లి చేసుకుని ఆఫీస్కి వచ్చారా?
అవును సార్, కొత్త జీఎం గారు వచ్చే రోజు సెలవు పెడితే బాగుండదని.
I appreciate your sincerity. Congratulations and a happy married life.
Thank you sir.
By the by, హనీమూన్కి ఎక్కడికి వెళ్తున్నారు?
మాలాంటి వాళ్ళకి మనీ మూనంత దూరంలో ఉంటుంది. అలాంటప్పుడు హనీమూన్కి ఎలా వెళ్ళగలం?
Oh, <laughs> you can go to your seat now.
Okay sir.
M D గారు కనెక్ట్ చేయండి. మన హెడ్ గారిని లోపలికి పంపించండి.
అలాగే sir.
Hello sir, this is Rao here from Hyderabad.
సార్ పిలిచారట.
రాజుగారు, ఈ రోజే పెళ్ళైన స్టెనో శాంతి గారు ఆఫీస్కి రావడం ఏం బాగలేదు. ఎండి గారితో మాట్లాడాను. శాంతి గారు హనీమూన్కి వెళ్ళడానికి అయ్యే ఖర్చులు ఆఫీస్ నుంచే ఇచ్చేట్లు అరేంజ్ చేశాను. ఆ అమ్మాయి వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలంటే అక్కడికి flight tickets, boarding, lodging, car వగైరా అన్ని అరేంజ్మెంట్స్ వెంటనే చేయండి. ఏంటలా నిల్చుండిపోయారు?
No, nothing sir.
No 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 wait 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 wait. Staff మంచి చెడులు చూడడం కంపెనీ బాధ్యత. Am I right?
Yes sir.
Then please proceed.
Okay sir.
యాగం చేద్దాం అనుకుంటున్నాను.
యాగమా? ఏమి యాగం?
పుత్రకామేష్టి.
ఓహో, అయినా ఆ యాగం ఇప్పుడెందుకు?
పిచ్చిదానా, ఇక్కడికి వచ్చిందే అందుకు కదా.
ఏమయ్యో అల్లుడు గారు బావగారు, హుషారుగా వెళ్ళిపోతున్నా ఎక్కడికి?
హిందీ సినిమా కండి, దుల్హనియా లే జాయేంగే.
నీ బొంద పేరు చెప్పడమే సరిగ్గా రాలేదు. పైగా అది సూపర్ హిట్ సినిమా అయ్యా, టికెట్ దొరకవు.
బ్లాక్ లో కొంటానండి.
నాకు తెలుసయ్యా, కానీ నీ మొహం చూస్తే బ్లాక్ లో టికెట్లు కొనేవాళ్లే లేవు, బ్లాక్ లో టికెట్లు అమ్మేవాళ్లే ఉన్నావు. అందుకని పోలీసులు చితగ్గొట్టి వంద రూపాయలు ఫైన్ వేస్తారు. అప్పుడు నీకెంత నష్టం?
నూట యాభై నష్టం.
ఈ యాభై నేను లాక్కున్నాను అనుకో, నీకెంత నష్టం?
యాభై నష్టం.
ఏ తక్కువ నష్టం?
యాభై కదండి.
తెలివైన వాడు.
కరెక్ట్. అమ్మో యాభై ఏమండి?
అరే హాయ్ సుమా.
హాయ్ శాంతి.
ఏంటి లేడీ స్టాఫ్ అంతా ఇక్కడ ఉన్నారు?
Just for change.
That's good. Hello everybody.
Hi.
Hi Suma. Hi Rohini.
ఏమిటి హనీమూన్ విశేషాలు?
ప్యూర్లీ పర్సనల్, చెప్పకూడదు.
ఓకే ఓకే, చెప్పొద్దులే తల్లి. కనీసం జీఎం గారికైనా thanks చెప్తావా లేదా?
తప్పకుండా చెప్పాలి. కలిసి వస్తాను. May I come in sir?
Yes. Hello, it's you. Come come come, welcome. How was the trip? అన్ని అరేంజ్మెంట్స్ బాగా చూసుకున్నారా మన వాళ్ళు?
చూసుకున్నారు sir.
Please రా.
Thank you sir.
అప్పుడే ఆఫీస్కి ఎందుకు వచ్చారు?
సార్
మూడు రోజులు నిద్రపోయి ఉండరు కదా. వర్క్ చేసే మూడ్లో ఉన్నారా? ఇంకా ఆ మూడ్లోనే ఉన్నారా? <laughs> Let start working. ఈ ఆయిల్ ట్యూబ్లర్ కంపెనీకి ఒక లెటర్ రాయాలమ్మా.
Okay sir.
ఎప్పుడు ఈ అమ్మాయి అందాల్ని కళాత్మకంగా హాఫుల్లో చూడటమే తప్ప ఫుల్గా చూసే అవకాశం కానీ అదృష్టం కానీ నాకు లేదు. నేను మాత్రం తక్కువనే, నేను కూడా హాఫుల్లోనే కనిపిస్తా.
అయ్యయ్యో, కుర్చీలో కూర్చున్నావా?
ఏ కుర్చీలో బాంబుందా?
బాంబు కాదయ్యా. నువ్వు నిన్నటి పేపర్ చదివావా?
చదివా.
అందులో సైన్స్ కాలం చూసావా?
చూడలా.
మరదే కుర్చీలో కూర్చోవటం అనే అంశం మీద కొరియాలో పరిశోధనలు జరిగాయి. కుర్చీలో కూర్చుంటే కుచ్చి కుచ్చి టపటప అనే జబ్బు వస్తుందట.
ఏంటి ఏంటి?
అదేనయ్యా, ఇప్పుడు కుర్చీ దేంతో చేస్తారు? వుడ్డుతో, అంటే చెక్కతో.
చెక్కకి చలనం లేదు కదా, అందుకని చెక్క మీద కూర్చోవటం వల్ల ఆ ప్రాంతంలోని జీవకణాలన్నీ చచ్చుబడిపోయి జీవశక్తిని కోల్పోయి ఆసనంలో క్యాన్సర్ వస్తుంది అని తేల్చారు.
లేదు. ఓహో, అమ్మో, ఆసనంలో క్యాన్సరా? మావయ్య, నీ పుణ్యవాని టిఫిన్ తినకుండా చేసావు, ఇప్పుడు కుర్చీలో కూడా కూర్చోకుండా చేస్తావా? అసలు పేపర్ చదవడం మానేచ్చుగా.
బాబు బ్రహ్మ, భోజనానికి రా నాయనా.
వస్తున్నాను అత్తయ్య.
అయ్యయ్యో, అదేమిటి నాయనా అలా కింద కూర్చున్నావు?
కుచ్చి కుచ్చి టపటప.
అదేమిటి?
కుర్చీలో కూర్చొని భోంచేస్తే ఆ రోగాలు వస్తాయంట మీ ఆయన చెప్పాడు.
ఎవరి పిచ్చి వాళ్ళది. భోంచేయి నాయనా, కొత్త ఆవకాయ బాగా తిను.
ఆవకాయ, ఆహా, ఆవకాయ అంటే నా ఆరో ప్రాణం. ఆరు వాయిలు కలుపుతా, వేరే టైపులో కలిపి పిచ్చి పీకుడు పీకుతా.
అయ్యో, ఆవకాయ తింటున్నావా?
ఏం తినకూడదా?
అది కాదయ్యా, ఆవకాయ అనే అంశం మీద అమెరికాలో పరిశోధనలు జరిగాయి. దాని సారాంశం ఏమిటంటే,
వద్దు బాబోయ్ వద్దు ఆంటీ, ఈ అంకుల్ నన్ను ఎక్కడా కూర్చొనివ్వట్లేదు, ఏమీ తినట్లేదు. నా అడ్వాన్స్ ముప్పై వేలు నాకు ఇచ్చాయి.
ఏమిట్రా కూసావు గాడిద?
అరే గాడిద నన్నా?
ఆ ఆ అవునరా గాడిద.
హలో, మా ఆవిడకి మాట తప్పితే పిచ్చి కోపం వస్తుంది, పిచ్చి కోపం వస్తే అంతే, ఒరే గాడిద.
ఓహో, ఆ టైపా?
అడ్వాన్స్ తిరిగి ఇవ్వడం కుదరదని అప్పుడే చెప్పాను కదరా, మాట తప్పుతావురా అంట్లా వెదవా.
అయ్యో బాబాయ్, అయ్యో ఓ దేవుడు, అయ్యో
ఇదిగో ఇలా వేడి పులుసు మీద పడితే అన్న అంశం మీద వెనిలాలో జరగ
మంట పడి చస్తున్నారు బాబాయ్.
ఒరే అంట్లా వెదవా, ఆగరా, పట్టుకోండి. ముప్పై వేలు కావాలంట, ముప్పై వేలు.
బాగుంటుంది.
వాడు కాళ్ళు ఎరకొట్టండి.
చెప్పండి.
సార్, మా తమ్ముడికి ఇంజనీరింగ్ కాలేజీలో సీట్ వచ్చింది sir.
Good, very good.
Sir, donation పదిహేను రోజుల్లో పదిహేను వేలు కట్టాలి. Staff loan.
Sure sure, don't worry. Application ఇవ్వండి, వెంటనే హెడ్ ఆఫీస్తో మాట్లాడి శాంక్షన్ చేయిస్తాను.
Thank you sir, thank you very much. This is the application.
Oh fine. Shanti, నేను మీకు ఇంత హెల్ప్ చేస్తున్నాను, మీరు నాకు హెల్ప్ చేస్తారా?
చెప్పండి సార్.
నాతో వస్తారా? శాంతి, ఇవాళ నా వైఫ్ బర్త్డే, సో ఒక మంచి సారీ నెక్లెస్ ప్రజెంట్ చేసి సర్ప్రైజ్ చేయాలనుకుంటున్నాను. But selection I'm very weak, అది నా వల్ల కాదు. So if you don't mind, మీరు నాతో షాపింగ్ వచ్చి సెలెక్ట్ చేసి పెడతారా?
తప్పకుండా సార్. ఎప్పుడు వెళ్దాం?
Thank you very much. That's Shanti. ఎప్పుడోనా, ఇప్పుడే వెళ్దాం. I have finished my work. Come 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 come, let's go let's go let's go.
ఇది చూడండి, బాగుంది కదా?
No, this will not suit her.
ఇంతకీ మీ మిస్సెస్ ఏ కలర్ అండి?
మీలాగే pink and gold mixed peculiar colour. Of course మీ అంత బ్యూటీ కాదనుకోండి. హలో, నాకు ఇంకా కొంచెం కాస్ట్లీ సారీస్ చూపించండి. Yes, you see, I want a very gorgeous sari. Yeah, అదంతా తీయండి.
ఈ చీర చూడండి సార్, కలర్ కూడా బాగుంది.
Wow, beautiful beautiful, wonderful. Let me see. వరే వా, రియల్లీ నైస్.
ఇవి చూడండి, కొత్త వెరైటీ నెక్లెస్ ఏమైనా చూపించండి.
Hi Rao, what a surprise after long time.
Hello Varma. Shanti garu, మీరు సెలెక్ట్ చేయండి, నేను మాట్లాడొస్తా.
ఓకే, అది తీయండి. బ్యూటిఫుల్. ఈ నెక్లెస్ చూడండి sir.
It's very nice, beautiful. మీలాగే మీ టేస్ట్ కూడా చాలా అందంగా ఉంది. Simply super.